Srinivas, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క Rythu Bharosa, దీన్ని గత ప్రభుత్వాలు రైతు బంధుగా పేర్లు మార్చాయి. అయితే ఈ ప్రభుత్వం Rythu Bharosa పేమెంట్ పేరు మీదుగా ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు వ్యవసాయ శాఖ మంత్రి క్లియర్ గా వెల్లడించారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్, ఈ పేమెంట్ ఎప్పట్లో రాబోతున్నాయి అండ్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. వానాకాలం సీజన్ కూడా గడిచిపోతుంది. ఒకవైపు నిజామాబాద్ తదితర జిల్లాల్లో వరి కోత, ఆ పంట కోత, మక్క కావచ్చు, మొక్కజొన్నలు కావచ్చు, పప్పు ధాన్యాలు కావచ్చు, పంట కోతకు వచ్చినటువంటి సమయంలో కూడా ప్రభుత్వం కాస్త ముందుకు వచ్చింది. మొత్తానికి అక్టోబర్ 1 నుంచి లేదా అక్టోబర్ 12వ తారీఖు కల్లా ఈ Rythu Bandhu లేదా Rythu Bharosa పేమెంట్ ఏవైతే ఉన్నాయో ఎకరానికి అక్షరాల 7,500 రూపాయలు తప్పకుండా అర్హులందరికీ, అంటే గత సెషన్లో జరిగినటువంటి మిస్టేక్స్ కాకుండా చెరువు ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, భవనాలు రూళ్లకు ఇవ్వకుండా ఏదైతే వ్యవసాయానికి నిజంగా సేద్యంలో ఉన్నటువంటి భూములు ఉన్నాయో ఆ భూములకు అర్హులందరి జాబితాను కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. వాళ్ళందరి ఖాతాలో తప్పకుండా నగదు జమ చేయడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రణాళికను సిద్ధం చేసింది. కావాలంటే వన్స్ ఆ లిస్ట్ కూడా, ఓల్డ్ లిస్ట్ కూడా మీకు అప్డేట్ చేసి వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. మొత్తానికి Rythu Bharosa పేమెంట్ లేదా Rythu Bandhu పేమెంట్ తప్పకుండా వారం 10 రోజుల్లోపే అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం 100కి 1000% కనబడతా ఉంది. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా సలహాలు, సందేహాలు, డౌట్స్ ఉన్నా మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.